హాయ్ అండి. ఈరోజైతే నేను నల్లబొచ్చుతోటి చేప చేశానండి. నల్లబొచ్చు చేపతోటి కూర అయితే చాలా బాగుంది. చేప చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఇప్పుడే పడిందండి చేప, చాలా ఫ్రెష్గా ఉంది. దీన్ని శుభ్రంగా కోసి ఉప్పుతో ఉప్పుతో ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకుని దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకున్నాను. ఈ మసాలా అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టించాలి. మసాజ్ చేసినట్టు పట్టిస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. చేప ముక్కల్ని వేపుకుని కూర వండితే చాలా బాగుంటుందండి ఆ టేస్టు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇలా మసాలా అంతా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం చేప ముక్కలు వేపడానికని నేను గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకున్నాను. మూకుడు బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో నూనె పోసుకొని ముందుగా మనం మసాలా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని దాంట్లో వేసేసుకోవాలి. చేప ముక్కలన్నింటినీ కూడా ఇలాగా దోరగా వేయించేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ చేప ముక్కలు అనేవి బాగా మాడైపోయకూడదండి, కొంచెం అలా వేపుకుంటే సరిపోతాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. దీనికోసం నేను ఇక్కడ నాలుగు ఉల్లిపాయలు, పది పచ్చిమిరపకాయలు, చిన్న టమాటా తీసుకుని ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా కూడా కోసుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం నేను పెద్ద చేపల దాకా తీసుకుని గ్యాస్ మీద పెట్టుకున్నాను. ఇలాగ దాకా హీట్ అయిన తర్వాత నూనె పోసుకున్నాను. ఇలా నూనె అంతా బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బాగా వేయించుకున్నాను. ఉల్లిపాయలు అంటే బాగా దోరగా వేగితే బాగుంటుందండి కూర. ఉల్లిపాయలు ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లో ఉప్పు, పసుపు, కారం కూడా వేసి బాగా వేయించుకున్నాను. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసి బాగా వేయించుకున్న తర్వాత నేనైతే చేపల కూరలోకి కొంచెం కారం ఎక్కువ వేసి, మేము కారం ఎక్కువే తింటామండి కాబట్టి నేను ఇక్కడ కారం ఎక్కువ వేస్తున్నాను, మీరు చూసుకుని వేసుకోండి. దీంట్లో నీళ్లు పోసేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని దీంట్లో పెట్టేసుకోవాలండి. చేప ముక్కలు పెట్టిన తర్వాత ఎక్కువగా కదపకూడదు, ముక్కలు అనేవి విడిపోతాయి.
ముఖ్యంగా మనం వండే పెద్ద చేపల కూరలో అయితే తలకాయ ఉండేలా చూసుకోండి. తలకాయ ఉంటే చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా కొంచెం మరుగుతున్నప్పుడే చింతపండు రసం పోసేసుకున్నాను. చింతపండు రసంలో చేప ముక్క వేసామంటే ముక్క అంటూ విరగదండి. తర్వాత ఇలాగ మనం నూరి పెట్టుకున్న జీలకర్రను కూడా వేసేసుకున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇలా కొత్తిమీర అయితే కడిగి పెట్టుకున్నాను. దీనికోసం అయితే నేను వెల్లుల్లిపాయలు జీలకర్ర ఎక్కువే తీసుకుంటానండి. మీరు కూడా అలాగే ట్రై చేయండి, కూర బాగుంటుంది. తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా దీంట్లో వేసేసుకున్నాను. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే బొచ్చు చేప కూర రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి.